గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి 3 స్థానాలు కూటమికి కైవసం కాబోతున్నాయా అనే దానికి సంబంధించి ఆ గెలుపు భయం అయితే మొదలైంది టీడీపీలో అనేది. ఎందుకంటే స్వతంత్ర అభ్యర్థులు పోటీ కూడా బలంగా ఉన్న నేపథ్యంలో ఇప్పుడు తాజాగా ఈ గ్రూప్ 2 పరీక్షలకు సంబంధించి కూడా కాస్తంత వ్యతిరేకంగా ఉన్నారు బీఈడి అభ్యర్థులు, గ్రాడ్యుయేట్స్ అనేది ఇక్కడ కీలకమైన అంశం. ఎందుకంటే ఒక రకంగా ప్రభుత్వం ఈ గ్రూప్ 2 వ్యవహారంలో కుట్రపూరితంగా వ్యవహరించింది అనేది వైసీపీ కూడా ఆరోపిస్తోంది. ఈ నేపథ్యంలోనే డేంజర్ బెల్స్ మోగుతున్నాయి టీడీపీకి. మరో 3 రోజుల్లో ఈ పట్టభద్రుల ఎన్నికలైతే జరగబోతున్నాయి, ఎమ్మెల్సీ ఎన్నికలు. అయితే ఈ లోపల 2 రోజుల క్రితం జరిగిన గ్రూప్ 2 మెయిన్స్ పరీక్షకు సంబంధించి చెలరేగిన నిరుద్యోగుల ఆగ్రహ జ్వాల రాష్ట్ర వ్యాప్తంగా ఎగసి పడుతోంది. ఈ ప్రమాదం నుంచి గట్టెక్కేందుకు ఉద్యోగులుగా ప్రభుత్వ పక్షాన ఉండాలని అనేది ఒత్తిడి కూడా చేస్తున్నారంటే, ఎలాగైనా టీచర్ల ఓట్లతో గెలవాలి అనేది ప్రభుత్వం పట్టుదలతో ఉంది అనేది. అంటే ఇంకా గ్రాడ్యుయేట్స్తో పని అవ్వదు, గ్రాడ్యుయేట్స్ ఓట్లు పక్కకెళ్ళే అవకాశం ఉంటుంది. టీచర్లనే మాత్రమే చూడండి, టీచర్లతోనే ఎక్కువ ఓట్లు వేయించండి, ఏ ఓటు మిస్ కాకుండా చూడండి అనేది Chandrababu నాయుడు గారి కీలక ఆదేశాలు అయితే జారీ చేశారు. ఎందుకంటే ఈ 3 కూడా ప్రతిష్టాత్మకం. పీడిఎఫ్ అభ్యర్థికి కూడా మద్దతు ఇచ్చారు మూడో సీటు సంబంధించి కూడా, ఉపాధ్యాయులకు సంబంధించి కూడా. ఖచ్చితంగా ఆయన గెలిచినా సరే ఆ గెలుపు కూడా వీళ్ళ ఖాతాలోకి వెళ్తుంది. మిగిలిన 2 కూడా గెలిస్తే 3 మేమే గెలుచుకున్నాం అని చెప్పచ్చు. ఎందుకంటే ఆ మిగిలిన 2 కూడా కంప్లీట్గా కూటమి అభ్యర్థులే కాబట్టి పేరాబత్తుల రాజశేఖర్ కానీ ఆలపాటి కానీ ఖచ్చితంగా వీళ్ళు గెలుస్తారు అనే నమ్మకం ఇప్పుడు సన్నగిల్లుతుందా, గెలుపు భయం పట్టుకుందా గ్రూప్ 2 తర్వాత? ఈ చర్చ అయితే నడుస్తుంది. మరి ఫలితాలు ఎలా ఉంటాయి చూడాలి.